Welcome to Bachus Nalabhimapakam అండి. ఇవాళ మనకు ఛానల్లో పంచదారతో చేసే చలివిడిని చూపిస్తున్నాను నేను. ఇది మా రిలేటివ్స్ ఇంట్లో పెళ్ళికి వాళ్ళకి కావాలి అని అంటే నేను రెడీ చేసి ఇచ్చానండి. మొత్తం 5 కిలోల చలివిడి. దీనికి నేను 3 కిలోల బియ్యం నానబెట్టుకున్నాను. 2 కిలోల యాసిడిక్ షుగర్ తీసుకున్నాను. బియ్యాన్ని ఒక రోజంతా నానబెట్టుకున్నానండి. ఇది నేను పట్టించి మెత్తగా మరకేయించి తీసుకొచ్చాను. నేను ఇది మిక్సీలో పట్టడం అంటే అవ్వదు కదా, అందుకని మరకేయించి తెచ్చాను. 2 కిలోల పంచదారకి నేను 200 గ్రాములు వాటర్ వేసి ముందర కరగడానికి ఒక స్టవ్ మీద పెట్టేశాను. మీడిగా బాండి పెట్టుకుని అందులో ముందరగా రెండుగా బద్దలుగా చేసిన జీడిపప్పుని మన గార్నిష్ కోసమని వేయించి పక్కకు పెట్టేసుకోండి. ఇందులోనే బాగా ఒత్తుగా కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోండి. కొబ్బరి ముక్కలు, జీడిపప్పు సన్నగా తరిగేసి కొంచెం నెయ్యి వేసి వేయించేసుకోండి. ఇవి మరీ మాడగొట్టకండి, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పంచదార పాకంలో నీళ్లు పోసి పక్కన స్టవ్ మీద పెట్టానని చెప్పా కదా, దాన్ని చిన్నగా కరిగిస్తూ ఉండండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. పాకం వచ్చిందో లేదో అని ఒక ప్లేట్లో నీళ్లు పోసి పెట్టుకోండి. ఇది తొందరగా రాదండి పాకం, ఎందుకంటే మనం వాటర్ కొంచెం ఎక్కువగా వేస్తాం కదా దీనికి, అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మీకు 5 నుంచి 10 నిమిషాల మధ్యలో పాకం రెడీ అయిపోతుంది. పాకం కొంచెం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి మీరు బౌల్లోని వాటర్లో వేసి చూసుకోండి. కొంచెము లేత పాకం కాకుండా అరిసెల పాకంలాగా కూడా కాకుండానండి, దానికి దీనికి మధ్యస్థంగా రావాలి. ఇలాంటిదే బెల్లంతో కూడా చేయొచ్చు. అది దానికైతే ఇంకొంచెం గట్టి పాకం రావాలండి. నేను ఇది పంచదారతో చేస్తున్నాను, వాళ్ళు పంచదారే అడిగారు. చూడండి ఎట్లా వస్తుంది, కొద్దిగా అనమాట. ఇంకా కొంచెం వచ్చేసిందంటే మనం పిండి ఇందులో వేసేసుకోవచ్చు. దీనికి ఇద్దరు ఉంటే చక్కగా తొందరగా అయిపోతుందండి, లేకపోతే మనమే పోసుకుంటూ చేసుకోవాలి. దీనికి పాకం దగ్గర పడిందండి. దీనిలో కొద్దిగా ఇలాచీ పౌడరు మిక్సీ చేసి పెట్టుకున్నాను, అది వేసేసుకున్నాను. ఇందులోనే కొన్ని ముక్కలు జీడిపప్పు, కొబ్బరి ముక్కలు వేసేసి స్టవ్ బంద్ చేయవాకండి, కొంచెం సిమ్లో పెట్టి కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలపండి. అప్పుడే స్టవ్ మాత్రం బంద్ చేయకండి, కొంచెం ఉండలు లేకుండా గబగబా పిండి వేస్తూ కలిపి ఇప్పుడు దించి కింద పెట్టుకొని నెమ్మదిగా పై పై నుంచి పోసుకుంటూ పిండి కలుపుతూ ఉండండి. అది మధ్య మధ్యలో ఉండలు కట్టకుండా చూసుకోండి. ఇది చూడండి, నేను 3 కిలోలు బియ్యం పట్టించానని చెప్పాను కదా, నాకు కొద్దిగానండి మిగిలింది అంతేనా, అంటే 3కి కొంచెం ఎక్కువే ఉన్నాయి బియ్యము. పైనుంచి ఇంకా మిగతా ఉన్నాయి జీడిపప్పులు, కొబ్బరి ముక్కలు కూడా వేసేసేయండి. మీకు ఏదైనా గిన్నెలో పెట్టుకోవాలి అనుకున్నప్పుడు పైన గార్నిష్ కింద ఈ కొబ్బరి ముక్కలు వేసి నెయ్యి వేస్తే బాగుంటుంది. నేను జీడిపప్పులకి రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అందుకని అన్ని పప్పులు ఇందులోనే వేసేసాను. ఇష్టం ఉన్న వాళ్ళు గసగసాలు కూడా వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. పైనుంచి ఒక 50 నుంచి 100 గ్రాముల నెయ్యి పోసి తడారకుండా పెట్టేయండి. దీని మీద మూత మాత్రం పెట్టవాకండి.